మా వదిన ఉపాసనకి సాంప్రదాయంగా తయారవడమే తెలుసు, అంతేగాని మీలాగా సగం బట్టలు వేసుకుని అందంగా తయారవడం మా వదినకి రాదు. మా వదినని చూసి ఎవరైనా నేర్చుకోవాలి కానీ మా వదినకి చెప్పేవంత వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు అంటూ అంబానీ కొడుకు పెళ్లిలో ఉపాసనని అవమానించిన వాళ్ళపై అయితే ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది వరుణ్ తేజ్. అయితే గతంలో జరిగిన అవమానాన్ని మరోసారి ఎదుర్కొంటూ కుమిలిపోతున్న ఉపాసన కొణిదెల ఇప్పటికే అంబానీ ఇంట పెళ్లి వేడుకలు అంటూ బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ తారలందరూ మెరిసిపోతూ ఉన్నారు. ఇంకా బంగారపు నగలు వాళ్ళు వేసుకున్న కట్టుబొట్టు చూసి నెటిజన్స్ అయితే ఫిదా అవుతున్నారు. పెళ్లి కన్నా ఎక్కువగా యాక్టర్స్ ఎటువంటి బట్టలు వేసుకుని ఎటువంటి జ్యువెలర్స్తో వస్తున్నారు అన్నది చూస్తున్నారు. సోషల్ మీడియా మొత్తం ఆ పెళ్లి వేడుక నిండిపోతూ ఉంది. అయితే బాలీవుడ్ తారలందరూ జతగా కపుల్స్గా ఎంటర్ అవుతూ అందరికీ కళ్ళు చెదిరిస్తున్నారు. అయితే ఇప్పుడు టాలీవుడ్లో రామ్ చరణ్కి కూడా అంబానీ ఇంట పెళ్లి వేడుకకి ఆహ్వానం దొరకగా ఉపాసనతో కొణిదెలతో కలిసి హాజరైపోయాడు పెళ్లి వేడుకకి. అయితే ఉపాసన తను వేసుకున్న బట్టలపై ఉంటున్న తీరుపై నెటిజన్స్ ఎన్నో ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. గతంలో ఉపాసన కొణిదెల పెళ్లి సమయంలో సైతం రామ్ చరణ్ ఈ అమ్మాయిని ఎలా పెళ్లాడుతున్నాడో అర్థం కావడం లేదు అంటూ నెటిజన్స్ ట్రోలింగ్స్. ఇప్పుడు మరొక వైపు తమన్నా వెక్కిరి నవ్వు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఇలా ఉపాసన కొణిదెల అందం విషయంలో ఎప్పుడు ట్రోలింగ్స్లో నిలుస్తూ ఉంటుంది. అంబానీ పెళ్లి వేడుకల్లో సైతం ఉపాసన కొణిదెల చైన్ లాకెట్తో సింపుల్ శారీతో అయితే అదరగొట్టేసింది. కాకపోతే ఆ లుక్స్ అన్నీ అంబానీ పెళ్లి వేడుకల్లో ఏమాత్రం సరిపోలేదు అన్నట్లుగా కాజల్ అగర్వాల్తో పాటు తమన్నా సైతం వెక్కిరి నవ్వు నవ్వడమే కాకుండా ఉపాసన కొణిదెలను చూసి ఎవరో తెలియని అమ్మాయిగా ఇగ్నోర్ చేస్తూ రావడం జరిగింది. ఇక ఈ విషయాలు అన్నిటిపైనైతే ఉపాసన కోసం అయితే వరుణ్ తేజ్ రియాక్ట్ అవుతూ, మా వదిన ఉపాసనకి సాంప్రదాయంగా తయారవడమే వచ్చు కానీ మీలాగా సగం బట్టలు వేసుకుని తయారవడం రాదు అంటూ ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది వరుణ్ తేజ్.